ఎన్ని ట్రోల్స్ అయినా చేసుకోండి, నా వెంట్రుక కూడా పీకలేరు Bunny Vasu. Mithramandali pre release ఈవెంట్లో నిర్మాత బన్నీవాసు ఎమోషనల్గా స్పందించారు. తన సినిమాపై డబ్బులు పెట్టి ట్రోల్ చేస్తున్నారని, కానీ తాను పడిపోయే రకం కాదని స్పష్టంగా హెచ్చరించారు. నా వెంట్రుక కూడా పీకలేరు, ట్రోలింగ్ చేసే వాళ్ళు ఎక్కువ డబ్బు పెట్టాలి అంటూ గట్టిగా వ్యాఖ్యానించారు. పరిశ్రమలో అందరూ ఎదగాలని, మంచి సినిమాలు ఆడాలని తాను కోరుకుంటున్నానని తెలిపారు. అక్టోబర్ 16న విడుదల కానున్న ఈ ఫ్యామిలీ ఎంటర్టైనర్లో ప్రియదర్శి, నిహారిక, ఎన్ఎం ప్రధాన పాత్రలో నటిస్తున్నారు. మిత్రమండలి సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లో నిర్మాత బన్నీవాసు చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. అక్టోబర్ 16న విడుదల కానున్న ఈ సినిమాపై వచ్చిన నెగిటివ్ కామెంట్స్, ట్రోల్ నేపథ్యంలో ఆయన భావోద్వేగంగా స్పందించారు. తన సినిమాను ఉద్దేశపూర్వకంగా డబ్బులు పెట్టి ట్రోల్ చేస్తున్నారని బన్నీవాసు ఆరోపించారు. అయితే అలాంటి వారిని తాను గౌరవించనని, తాను తొక్కితే పడిపోయే రకం కాదని స్పష్టంగా హెచ్చరించారు. మిత్రమండలి చిత్రాన్ని బీవీ వర్క్స్ సమర్పణలో సప్తా అశ్వ మీడియా వర్క్స్ నిర్మిస్తోంది. ఈ చిత్రంలో ప్రియదర్శి, నిహారిక, ఎన్ఎం హీరో హీరోయిన్లుగా నటిస్తుండగా విజేందర్ దర్శకత్వం వహించారు. బ్రహ్మానందం, వెన్నెల కిషోర్, సత్య, విష్ణు ఓయ్, రాగ్ మయూర్, ప్రసాద్ బెహారా, వీటివి గణేష్ వంటి ప్రముఖులు కీలక పాత్రలో నటించారు. ఈ ఈవెంట్లో బన్నీవాసు మాట్లాడుతూ, మిత్రమండలి సినిమా బాగా వచ్చింది. దీపావళికి చక్కటి ఫ్యామిలీ ఎంటర్టైనర్గా నిలుస్తుంది. పిల్లలు, పెద్దలు అందరూ ఎంజాయ్ చేయగలిగే సినిమా ఇది. దర్శకుడు విజయేంద్ర చాలా మంచి మనసున్న వ్యక్తి. ఆయనకు మంచి స్నేహితులు ఉన్నారు. పరిశ్రమలో అందరూ బాగుండాలని, ఎదగాలని ఆయన కోరుకుంటాడు. భాను, కళ్యాణ్ నిర్మాతలుగా మారడం కూడా చాలా సంతోషంగా ఉంది అని అన్నారు. ట్రోల్స్పై బన్నీవాసు మాట్లాడుతూ, మా ట్రైలర్ కింద కొందరు నెగిటివ్ కామెంట్లు చేస్తున్నారు. ఎక్కడ నవ్వాలో చెప్పమంటున్నారు. సినిమా చూసి తర్వాత కామెంట్ చేయండి. మీరు సినిమా చూసి నవ్వకపోతే అప్పుడు కామెంట్ పెట్టండి. అక్టోబర్ 16న 4 సినిమాలు రిలీజ్ అవుతున్నాయి. అన్ని సినిమాలు బాగానే ఆడాలని కోరుకుంటున్నాను అన్నారు. తనపై ట్రోలింగ్ చేసిన వారిని ఉద్దేశించి మాట్లాడుతూ, ఇండస్ట్రీలో అందరూ ఎదగాలి. ఓ సినిమాను ట్రోల్ చేస్తే అది చిన్నపిల్లల మనస్తత్వం. మనం కష్టపడి ఎదగాలి. ఎవరో డబ్బులు పెట్టి ట్రోల్ చేస్తే అది నడవదు. నా వెంట్రుక కూడా పీకలేరు. నేను పడిపోవడం అంత ఈజీ కాదు. వేరే చోట నుంచి వెంట్రుక పీక ఇవ్వగలను. కానీ తల మీదనే ఎందుకు పీకుతున్నానంటే అది నా సంస్కారం. నా జర్నీలో ఎప్పుడూ పరిగెడుతూనే ఉంటా. ట్రోలింగ్ గురించి ఆలోచిస్తే అక్కడ ఆగిపోతాను. ట్రోలింగ్ చేసే వాళ్ళు కూడా కొంచెం డబ్బులు ఎక్కువ తీసుకోండి. ఎందుకంటే మీలోని పాజిటివ్ ఎనర్జీని నెగిటివ్గా మార్చి తిట్టడానికి ఎక్కువ ఎనర్జీ కావాలి. ట్రోలింగ్ చేయించే వాళ్ళు డబ్బులు ఇంకా ఉంచుకోండి. ఎందుకంటే సినిమా రిలీజ్ అయ్యాక మళ్ళీ ట్రోలింగ్ చేయించాలి కదా. అందుకే మేము సిద్ధంగా ఉన్నాం. సినిమా బాగుంటే ఆడుతుంది, లేకపోతే ఆడదు. అంతేగాని ట్రోలింగ్ చేసి సినిమా చంపేద్దామంటే అది ఎప్పటికీ కుదరదని అన్నారు.